ఒకసారి బాబాగారు ముందు అనేక మంది నైవేద్యాలు పెట్టారండి. అవన్నీ పక్కకు తోసేసి కేవలం శ్రీమతి కపర్దే గారు తెచ్చిన నైవేద్యాన్నే చక్కగా స్వీకరించారు ఆతృతతో. అప్పుడు శ్యామ అడిగాడు, ఇదేమి పక్షపాతం స్వామి, ఆమె తెచ్చిన భోజనం అంత రుచికరమా అని అడిగాడు. అడిగినప్పుడు బాబా ఏం చెప్పాడంటే, ఆమె పూర్వజన్మలో తనకు చేసిన సేవలు తెలియజేస్తూ అనంతరం తన కాళ్ళను నొక్కుతూ సేవ చేస్తున్న భార్య ఎవరు, కపర్దే భార్యతో రాజారాం అనే మంత్రాన్ని ఉపదేశించి ఎల్లప్పుడూ ఈ మంత్రం జపించమ్మా, నీకు మేలు చేయును అని చెప్పారు. ఆ మంత్రశక్తి ఒక శక్తిపాతం లాంటిదండి. రాజారాం రాజారాం అని నిత్యం జపించమని చెప్పారు. కావున సాయి భక్తులందరం మనం బాబాగారు రామనామాన్ని ఎంత బాగా ఇష్టపడేవాళ్ళో ఈ ఒక్క విషయం మీద మనకు అర్థమవుతుంది కదా. స్వస్తి.